కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా వైసీపీ బీసీ నాయకులు రావూరి ఈశ్వరరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈశ్వరరావు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సొంత ట్రస్ట్ చే బడుగు బలహీన వర్గాలకు, పేదలకు సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా అనేక మందిని ఆదుకున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్సీపీ చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఎంసీ విజయానందారెడ్డి స్నేహితులు, బంధువులు ఆయనకు శాలువా, బొకేలతో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. టీడీపీ నాయకులు చెప్పిన మాటలన్నీ చెత్తబుట్టలో పడేయడమే తప్ప అమలు పరచరన్నారు. అయితే చెప్పిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదన్నారు. చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంసీ విజయానందారెడ్డిని గెలిపించుకుంటే చిత్తూరు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందన్నారు. ఇప్పటికే పేదల పాలిట పెన్నిదిగా అనేక సేవా కార్యక్రమాలతో పాటు మార్కెట్ వేలం, చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పార్కింగ్ స్థలం వేలం కొరకు కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజలకు సేవలు అందిస్తున్నారన్నారు. అలాంటి వ్యక్తికి ప్రతి ఒక్కరూ మద్దతు పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో వసంత్ వికాస్, సిఎస్ రెడ్డి, రవి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీకి పోవడం, ఆ పార్టీలో పోయి నేను క్యాన్వాస్ చేస్తా ఉంటే ఇప్పుడు మనుషులు అయితే ఎంత ఆప్యాయంగా నాతో మాట్లాడుతూ ఉన్నారంటే అది నేను ఇంతసేపు కూడా చెప్తున్నా. ప్రతి ఫ్యామిలీలో కూడా బడుగు బలహీన వర్గాలు అయితే లక్ష మంది బీసీలు ఉన్నారు, యాభై వేల మంది ఎస్సీలు ఉన్నారు. సో ఎక్కడ పోయినా ఏ ఫ్యామిలీకి పోయినా నన్ను హత్తుకొని చెప్తున్నారు, నాయన నీకు జరిగిన మోసాలు ఇవంతా జరగవు, ఇంకా మేము అందరూ వైఎస్ఆర్ జగన్ పార్టీకి మేము ఓట్లేస్తాము, ఆయన కాపాడుకుందాము అని వాళ్ళే నాకు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏదో డబ్బులు వచ్చేసింది ఏదేదో చేసుకుని చెప్పుకుంటున్నారు, కానీ అవన్నీ జరిగేది కాదు. ఏమంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఒక కుటుంబానికి ఐదు లక్షల నుండి ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం అనేది చాలా మంది తెలియదు, అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళైతే తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డినే మేము ఎన్నుకోవాలని దీక్ష పట్టి ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళా దాన్ని డబుల్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి నిన్న మేనిఫెస్టోలో కూడా. అటువంటి వ్యక్తిని మనం అందరూ కాపాడుకుంటాము. ఈ క్యాన్వాసింగ్లో నాకు తెలిసింది ఏంటంటే why not one seventy five అన్నటువంటి మాట జగన్ నూటికి నూరు శాతం అనేది నాకు కన్ఫామ్గా నాకు తెలిసింది. ఎందుకంటే ఏ కుటుంబంలో అయినా పేదవాడి దగ్గరికి పోతే జగన్మోహన్ రెడ్డి, వై విజయానంద రెడ్డి, దానికి తోడుగా విజయానంద రెడ్డి నేను సాయం చేయడం కూడా నాకు గర్వంగానే ఉంది. నా లాంటి వాడికి విజయానంద రెడ్డి అట్లాంటి వాళ్ళు ఎమ్మెల్యేగా రావడం అంటే నాకు చాలా చాలా గర్వంగా ఉంది. చిత్తూరుని ఎన్నో విధాలుగా మేము డెవలప్ చేసేదానికి పాటుపడతామని కూడా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా Why not one seventy five అనేది ప్రూవ్ చేసుకుంటాం. నేను కాణిపాకం గుడిలో కూడా చెప్పిన, వన్ ఫిఫ్టీ వన్ క్రాస్ అయ్యి కాకపోతే నేను ఈ రాజకీయాలు వదులుకుంటానని కూడా నేను తెలియజేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి హై మెజార్టీతో వస్తాడు. విజయానంద రెడ్డిని మేము లక్ష ఓట్ల మెజార్టీ గెలిపించుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ బర్త్డే విషయంగా కూడా నేను ఆయన ఆల్రెడీ నాకు వచ్చే విషయం చెప్పినాడు. కాబట్టి ఈ బర్త్డేలో నేను తెలియజేసేది ఏంటంటే, లక్ష ఓట్ల మెజార్టీతో మేము జగన్ విజయానంద రెడ్డిని గెలిపించుకుంటాం. వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్తో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసేదానికి జనాలు సిద్ధంగా ఉన్నారు. మేమందరూ సిద్ధంగా ఉన్నాము.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.